కొన్ని రోజుల క్రిందట డిప్యూటీ సీఎం పవన్ భీమవరం డీఎస్పీపై ఫైర్ అయ్యారు. ఆయన సివిల్ తగాదాల్లో తలదూర్చుతున్నారని ఆరోపించారు. అంతేకాదు, పేకాట శిబిరాలకు వత్తాసు పలుకుతున్నారని కూడా సీరియస్ అయ్యారు. పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీకి ఫోన్ చేసి మరీ ఆయనపై తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న పేకాట శిబిరాలపై డీజీపీని రిపోర్ట్ ఇవ్వాలని ఆర్డర్ వేశారు. మరి పవన్కు డీజీపీ రిపోర్టు అందజేశారా? డీఎస్పీపై చర్యలు తీసుకున్నారా? Let's watch the story.
పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram DSP జయసూర్య వ్యవహారాలపై వచ్చిన ఫిర్యాదుల నేపథ్యంలో కొన్ని రోజుల కిందట డిప్యూటీ సీఎం Pawan Kalyan తీవ్రంగా స్పందించారు. Bhimavaram DSP పరిధిలో పేకాట శిబిరాలు పెరిగిపోతున్నాయని, కొందరి పక్షం వహిస్తూ కూటమి నేతల పేర్లు వాడుతున్నారనే ఫిర్యాదులు ఉప ముఖ్యమంత్రి దృష్టికి వచ్చాయి. అంతేకాకుండా సివిల్ వివాదాల్లో డీఎస్పీ జోక్యం చేసుకుంటున్నారనే ఆరోపణలు వచ్చాయి. దీంతో పవన్ నేరుగా రంగంలోకి దిగారు. పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీతో ఫోన్లో మాట్లాడి Bhimavaram DSP వ్యవహార శైలిపై పూర్తి నివేదిక సమర్పించాలని ఆదేశించారు. అసాంఘిక కార్యకలాపాలకు డీఎస్పీ స్థాయి అధికారి అండగా ఉండటం క్షమించరానిది అని ఆయన హెచ్చరించారు. పోలీసులు చట్టపరిధిలోనే ఉండి సివిల్ వివాదాల్లో తలదూర్చరాదని, ప్రజలందరినీ సమదృష్టితో చూసి శాంతి భద్రతలను కాపాడాలని స్పష్టం చేశారు. అదే సమయంలో భీమవరం డీఎస్పీపై వచ్చిన ఆరోపణలు రాష్ట్ర హోంశాఖ మంత్రికి, రాష్ట్ర డీజీపీకి తెలియజేయాలని తన కార్యాలయ అధికారులకు Pawan Kalyan ఆదేశాలు జారీ చేశారు. డిప్యూటీ సీఎం కార్యాలయానికి పలు జిల్లాల నుంచి పేకాట శిబిరాల నిర్వహణపై విస్తృత ఫిర్యాదులు అందాయి. కొందరు ప్రజాప్రతినిధులే జూద కేంద్రాలు నడుపుతూ నెలవారీ మామూళ్లు పోలీసు అధికారులకు అందజేస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో పవన్ స్వయంగా ఈ వ్యవహారంపై ఆరా తీశారు. రాష్ట్ర వ్యాప్తంగా చట్టవిరుద్ధంగా నడుస్తున్న జూద కేంద్రాలపై డీజీపీ నుండి పూర్తి నివేదిక కోరారు. ఆంధ్రప్రదేశ్ గేమింగ్ యాక్ట్ 1974 ప్రకారం ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ రూపంలో జూదం ఆడటం, నిర్వహించడం లేదా ప్రోత్సహించడం నేరమని చట్టం స్పష్టంగా పేర్కొంటుంది. అయినప్పటికీ రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఈ చట్టానికి విరుద్ధంగా కార్యకలాపాలు జరుగుతున్నాయనే ఫిర్యాదులు అందుతున్నాయి. పవన్ ఈ అంశాన్ని అత్యంత ప్రాధాన్యంగా తీసుకొని చట్టాన్ని కఠినంగా అమలు చేయాలని, పోలీసు శాఖలో ఎవరైనా ఈ అక్రమాలకు అండగా ఉంటే వారిపై తక్షణ చర్యలు తీసుకోవాలని డీజీపీకి స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా జూద శిబిరాలపై కఠిన చర్యలు చేపట్టాలని, పోలీసులు ప్రజల విశ్వాసాన్ని దెబ్బతీయకుండా నిష్పాక్షికంగా వ్యవహరించాలని Pawan Kalyan సూచించారు.
పవన్ ఆదేశించి ఇన్ని రోజులు గడుస్తున్నా అటు డీఎస్పీ జయసూర్యపై చర్యలు తీసుకోవడం కానీ, ఇటు డీజీపీ కూడా పేకాట శిబిరాలపై నివేదిక ఇచ్చిన దాఖలాలు కానీ కనిపించడం లేదు. ఒకవేళ డీజీపీ రిపోర్ట్ ఇచ్చి వాటిపై చర్యలు గ్రౌండ్ లెవెల్లో ఏమైనా తీసుకున్నారో లేదో తెలియటం లేదు. అలాగే జయసూర్యకు కూడా ఏమైనా వార్నింగ్ లాంటివి ఇచ్చి సరిపెట్టారా, అది తెలియడం లేదు. పోలీసులు స్పందించలేదా, లేక స్పందించిన ప్రభుత్వ ఇంటర్నల్ మ్యాటర్లా డీల్ చేశారా, అది అర్థం కావడం లేదు. డీఎస్పీపై చర్యలు తీసుకోకపోవడం, కనీసం ఆయన్ని ట్రాన్స్ఫర్ కూడా చేయకపోవడం వెనుక రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయనే టాక్ వినిపిస్తుంది. ఇక పేకాట శిబిరాల నిర్వహణలో కూడా కొంతమంది ప్రజాప్రతినిధుల హస్తం ఉందనే ప్రచారం జోరుగా సాగుతుంది. దీంతో పోలీసు ఉన్నతాధికారులు కూడా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారనే వార్తలు గుప్పుమంటున్నాయి. గోదావరి జిల్లాలో జూద శిబిరాలు ఎప్పటి నుంచో కొనసాగుతున్నాయి. పార్టీలకు అతీతంగా ఈ శిబిరాల నిర్వహణ కొనసాగుతుంది అనేది అక్కడ బహిరంగ రహస్యం. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఈ శిబిరాల నుంచి ప్రజా ప్రతినిధులకు మామూళ్లు వెళ్లడం పరిపాటిగా మారింది. ఇక సదరు ప్రజా ప్రతినిధులతో అంటకాగే పోలీసులకు కూడా ఈ మామూళ్లలో వాటాలు అందుతూ ఉంటాయని స్థానికులు చెబుతున్నమాట. మరి డిప్యూటీ సీఎం ఆదేశాలకు వచ్చిన రియాక్షన్ ఏంటి, తీసుకున్న యాక్షన్ ఏంటి? ఇది ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత అటు పోలీసులకు ఇటు Pawan Kalyan కు ఉంది. ఏం జరిగిందో చెప్పాలని ప్రజలంటున్నారు. మరి చెబుతారా?